అందరికీ నమస్కారం అండి. Bachi Rao tourism and travel స్కూల్కి welcome అండి. ఈరోజు వీడియోలో మనకి తీర్థయాత్రలో టెంపుల్ టూరిజంలో నత్తారామేశ్వర తీర్థయాత్ర గురించి చూపిస్తాను. ఇది నత్తా రామేశ్వరం. తమిళనాడులో ఒక రామేశ్వరం ఉంది, ఇది నత్తా రామేశ్వరము అంటారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న రామేశ్వరం, అది తమిళనాడులో ఉన్న రామేశ్వరం. అది శివాలయమే, ఇది శివాలయమే. అక్కడ సముద్రపు ఒడ్డున ఉంటుంది, ఇక్కడ గోస్తని నది ఒడ్డున ఉంది. ఇక్కడ ఈ శివాలయానికి చాలా చరిత్ర ఉందని ప్రాచీన కాలమైన శివాలయము. ఇది మానవ ప్రతిష్ట కాదు, పరశురాముడు శ్రీరామచంద్రుడు కూడా ప్రతిష్ట చేశారు. ఒకటి పరశురాముడు ఒక హత్యాపాతకాన్ని నుంచి వచ్చినటువంటి దాని నుంచి తప్పించుకోవడం కోసం అని చెప్పి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ట చేశాడు పరశురాముడు కృతయుగంలో. అదేవిధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి రావణాసురుడిని సంహరించినందుకోసం బ్రహ్మహత్య పాతకం నుంచి రక్షణ పొందడం కోసం అని చెప్పి శ్రీరామచంద్రమూర్తి తన స్వహస్తాలతోటి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠ చేశాడు. ఆయనే రామలింగేశ్వరుడు అంటారు. ఎందుకు అంటే నత్తారామేశ్వరము, రామేశ్వరుడు అని కూడా పిలుస్తారు. రాముడు ప్రతిష్ఠించినటువంటి ఈశ్వరుడు కాబట్టి అయినా రామేశ్వరుడు. ఒకప్పుడు ఇక్కడ నత్తలు ఎక్కువగా ఉండేవట, అందుకనే దీన్ని నత్త రామేశ్వరము అని ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఒక పరశురాముడు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం అయితే నదిలో ఉంటుందండి, గోస్తని నదిలో ఉంటుంది. కింద శివుడు చూశారు కదా, శివుడు కింద ఉన్నాడు, లింగం అంతా కూడా గుడి అంతా కిందే ఉంది. మనకి ఎదురుకుండా కనిపిస్తుంది కేవలం ధ్వజస్తంభమే కనిపిస్తోంది. ఇది కృతయుగం నాటి దేవాలయము, పరశురాముడు ప్రతిష్ఠ చేసినటువంటిది. అందరూ ఇప్పుడు మనకు అందుబాటులో ఉండి మనం అందరం చూసేటటువంటిది మాత్రము ఈ దేవాలయము. ఇక్కడ ఉన్నటువంటి శివుణ్ణి శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠ చేసినట్టు అంటే దీని ధ్వజస్తంభం ఇటు ఉంటుంది. సో రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి చూసారు, రెండు నందులు కూడా ఉన్నాయి. ఇది చూసారు కదా గంట అని ఎలా కనిపిస్తూ ఉందో. గుడి అంతా కూడా మండపంతో పాటు పైన తప్పించి కింద అంతా కూడా ఆ గోస్తని నదిలో మునిగి ఉంటుంది. కేవలం 3 మాసాలు మాత్రమే ఈ యొక్క పరశురామ ప్రతిష్ఠిత శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. అది ఏప్రిల్, మే, జూన్ అంటే చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాల్లో ఇక్కడ స్వామిని దర్శించుకోవచ్చు. అప్పుడు ఈ స్వామికి ఇక్కడ అభిషేకాలు, కళ్యాణం అది కూడా నిర్వహిస్తారు. మామూలుగా ఉన్నటువంటి స్వామి రాముడు ప్రతిష్ఠ చేసినటువంటి స్వామి అందరికీ అందుబాటు దర్శనమిస్తున్నటువంటి ఈ స్వామి అమ్మవారు పార్వతీదేవి, వీరి దర్శనం మాత్రము ఎప్పుడు ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రికి 5 రోజుల పాటు స్వామి కళ్యాణం, బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు అతి వైభవోపేతంగా. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాకుండా పక్క జిల్లా ఈస్ట్ గోదావరి నుంచి, కృష్ణా జిల్లా నుంచి కూడా, కోనసీమ జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారట. అదేవిధంగా ఈ నత్తారామేశ్వరానికి వెళ్ళే మార్గం ఏమిటి, ఇక్కడికి వెళ్ళినట్లయితే ఎన్ని క్షేత్రాలు దర్శించుకోవచ్చు అనేది మీకు వివరాలు చెప్తాను.
ఇక్కడ మనకి రాజమండ్రి నుంచి వచ్చేటటువంటి వారు ఇలా ఒరిస్సా నుంచి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచి, ఒరిస్సా ఆ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వారు రాజమండ్రిలో దిగి అక్కడి నుంచి రాజమండ్రి భీమవరం బస్సులు ఉంటాయి. ఆ బస్సుల ద్వారా వారు భీమవరంలో దిగచ్చు. అంటే దూర ప్రాంతాల్లో వచ్చినటువంటి వారు, తెలంగాణ ప్రాంతం నుంచో ఒరిస్సా ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారు, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుంచి, రాయలసీమ జిల్లాల నుంచి వచ్చేటటువంటి వారందరూ కూడా భీమవరంలో దిగి అక్కడ వసతి అనేది హోటల్స్, అదేవిధంగా భోజన హోటల్స్ ఉంటాయి. అకామిడేషన్ అంతా బాగుంటుంది భీమవరం. లేదు అన్న వాళ్ళు సమీపంగా ఉన్న తాడేపల్లిగూడెంలో కూడా ట్రైన్ మీద దిగి అక్కడ నుండి బస్సుల మీద, కార్ల మీద, ట్యాక్సీల మీద ఈ యొక్క రామేశ్వరం గ్రామానికి రావచ్చు. భీమవరం నుంచి కూడా రామేశ్వరం గ్రామానికి కార్ల మీద, బస్సుల మీద వచ్చే అవకాశం ఉంది. అటు విజయవాడలో దిగినటువంటి వాళ్ళు తాడేపల్లిగూడెం రావచ్చు. రాజమండ్రిలో దిగి భీమవరం వచ్చి కూడా ఈ క్షేత్ర దర్శనం చేసుకోవచ్చు. ఇది ఒకటే కాదండి, ఇక్కడ ఈ రామేశ్వరాన్ని పక్కనే ఇంకొక కిలోమీటర్ దూరంలో ఇంకో గ్రామం ఉంది. అక్కడ నాగేశ్వర స్వామి ఉన్నారు. అది జుత్తిగా అనేటటువంటి గ్రామం. అది కూడా అక్కడ నాగదోషాలకి పరిహారం అనేది లభిస్తుంది అని చెప్తారు. నాగదోషంతో ఉన్న వాళ్ళు ఆ దేవాలయ దర్శనం చేసినట్టు నాగేశ్వర స్వామిని సకల నాగదోషాలను తొలగిపోతాయని ఆ స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ ఈ రామేశ్వరంలో శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయని, అంటే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏడునాడు శని, అదేవిధంగా దశమ శనితో బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఇక్కడ జమ్మి వృక్షానికి ఒక 8 ప్రదక్షిణాలు కానీ 19 ప్రదక్షిణాలు కానీ చేసి ఆ యొక్క శివభగవాన్ని దర్శించుకున్నట్లయితే, శనివారం చేసినట్లయితే ప్రదోషకాలం వేళ అంటే 5:30 నుంచి 6, 7 ఆ సమయంలో చేస్తే శని దోషాలు తొలగిపోయి అన్నట్టు విజయం లభిస్తుందని చెప్తారు. ఈ స్వామికి చాలా మహత్యం ఉంది. ఆ అమ్మవారు పార్వతీదేవి ఇక్కడ కళ్యాణాలు కూడా చేస్తారు మహాశివరాత్రికి. ఇక ఈ దర్శనం చేసుకున్న తర్వాత పక్కన ఉన్నటువంటి ఆ యొక్క ఇక్కడ ఈ నత్తరామేశ్వరము, ఆ పక్కన ఉన్నటువంటి జుత్తిగలో ఉన్నటువంటి నాగేశ్వర స్వామిని, అదేవిధంగా పక్కన ఇంకో 2-3 కిలోమీటర్ల దూరంలో ఇక మల్లెపూడిలో ఉన్న ప్రాచీన శివాలయం, మూడు చూసినట్లయితే కాశీ క్షేత్రాన్ని దర్శించిన పుణ్యం లభిస్తుంది. కాశీ వెళ్ళలేనటువంటి వాళ్ళు ఈ మూడు చూస్తే ఉందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. స్థల పురాణం ప్రకారంగా ఇది వాయు పురాణంలో ఇండియా ఇది అదే కృతయుగ, ద్వాపర, త్రేతాయుగాలకు సంబంధించినటువంటి స్థల పురాణంలో ఇక్కడ దీని గురించి వివరించారండి. ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం ఇది. ఈ స్వయంభూగా వెలిసినటువంటి, ప్రతిష్ఠ చేసినటువంటిది స్వామి.
ఇక ఇక్కడి నుంచి మనకి దగ్గరలోనే అత్తిలోని సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని, అంటే తాడేపల్లిగూడెంలో దిగిన తాడేపల్లిగూడెం నుంచి అత్తిలి వచ్చి అత్తిలి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే నాగదోషాలు, సంతానం లేనటువంటి సంతానం కలుగుతుందని చెప్తారు. ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఉంది. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని అక్కడి నుండి ఇలా నత్తారామేశ్వరం చూసుకుని అక్కడి నుంచి నా పక్కన ఉన్నటువంటి జిత్తుల నాగేశ్వర స్వామిని చూసుకుని ఆ మల్లెపూడిలో ఉన్నటువంటి ప్రాచీన శివాలయంలో ఉన్న శివభగవాన్ని కూడా చూసుకున్న తర్వాత మళ్ళీ పెనుగొండ కన్యకా పరమేశ్వరిని అక్కడ ఉన్న పక్కనే ఉన్నటువంటి ప్రాచీన శివాలయాన్ని దర్శించుకుని సమీపంలో ఉన్న వైష్ణవ క్షేత్రమైనటువంటి 3 కిలోమీటర్ల దూరం కొట్టారపర్రు అనే గ్రామం దివ్యదేశం అండి. అది చాలా పెద్ద క్షేత్రము. అక్కడ లక్ష్మీనారాయణ దేవాలయం ఉంది. ఆ స్వామిని కూడా చూసుకుని అది పంచకేశవ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాతనే ఈ అత్తిలికి దగ్గరలోనే బలిపాడు అనే ఒక ఊరు ఉంది. అక్కడ మదన్ గోపాల స్వామి ప్రాచీన క్షేత్రం ఉంది, కృష్ణ భగవాన్ టెంపుల్. అది కూడా చూసుకున్న తర్వాత అక్కడ దగ్గరికి నుంచి మళ్ళీ తణుకు వచ్చినట్టే తణుకులో ఉన్న కేశవ స్వామి క్షేత్రం కూడా దర్శించుకున్నట్లయితే మొత్తం తీర్థయాత్ర శైవ వైష్ణవ క్షేత్రాలు కూడా దర్శించుకోవచ్చు. ఈ కార్తీక మాసం, రాబోయే కార్తీక మాసంలో శివకేశవ ప్రీతికరం కాబట్టి ఇటు శివపుత్రుడితో ప్రారంభించి శైవ వైష్ణవ క్షేత్రాలను దర్శించుకోవచ్చు. అదే అమ్మవారిని కూడా కన్యకా పరమేశ్వరి ఫేమస్ టెంపుల్ ఉంది, అది కూడా చూసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతోటి ఇవన్నీ కూడా వాళ్ళు ఒక 2 రోజులు ఉన్నట్లయితే మొత్తం అన్ని దర్శనాలు కూడా వాళ్ళు చేసుకోవచ్చు. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరానికి తాడేపల్లిగూడానికి కూడా సమీపంగా ఉన్నటువంటి క్షేత్రము. మిగతావన్నీ గ్రామాలు కాబట్టి వసతి సౌకర్యాలన్నీ కొంతవరకు తణుకు, తాడేపల్లిగూడెము, భీమవరంలో ఉంటాయండి. కొంతమంది పెనుగొండలో ఉన్నటువంటి వాసవి కన్యకాపరమేశ్వరి సత్రంలో కూడా కొంతమంది ఉంటారు. చాలా టూరిస్ట్ బస్సులు అన్నీ కూడా ఇక్కడ చాలా వస్తూ ఉంటాయి. అందరూ కూడా తక్కువ ఖర్చుతోటే ఈ కార్తీక మాసంలో కనుక ఈ శివాలయ దర్శనం చేసుకున్నట్లయితే కాశీ క్షేత్రం వీరంత పుణ్యం వస్తుంది. 3 శివాలయ దర్శనాలు. అంతోపాటు విష్ణు క్షేత్రాన్ని కూడా దర్శించుకున్నట్లయితే క్షీరద్వాదశి రోజున ఏకాదశి ద్వాదశిలో విష్ణు క్షేత్రాన్ని దర్శించినా కూడా సకల శుభాలు జరుగుతాయి. మామూలుగా ప్రతి మాస శివరాత్రికి కూడా ఇక్కడ శివరాత్రి అభిషేకం చేయించుకున్నట్లయితే శని దోషాలు తొలగిపోయి అన్నిటా విజయం లభిస్తుందని చెప్తారు. ఒకప్పుడు నత్తలు అనేవి ఎక్కువగా సంచరిస్తూ ఉండేవంటండి ఇక్కడ. అవి కూడా స్వామికి సేవ చేసేవట అని ఆ భక్తితో అందుకు దాని పేరుగా నత్తారామేశ్వరం అని చెప్పి పేరు వచ్చింది. ఇది వాయుపురాణానికి సంబంధించిన దాంట్లో కూడా ఈ యొక్క గోస్తని నది గురించి ప్రస్తావించారు. గోస్తని నది ఆ స్వామి యొక్క పాదాలను కడుగుతూ స్వామిని అభిషేకం చేస్తూ ఉంటుంది. అంటే గోస్తని పక్కనే ప్రవహిస్తూ ఉంటుంది. చిన్న అది ఉపనది అండి, అది సన్నగా ఉంటుంది. ఆ నదిలోనే శివాలయం మునిగి ఉంది ప్రస్తుతము, పరశురామ ప్రతిష్ఠ చేసినటువంటిది. తక్కువ ఖర్చుతో మీరు చూసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త దేవాలయ క్షేత్రాలతోటి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all. Please subscribe my channel.